ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీలు కూటమిగా పాలన సైతం ప్రారంభించి ఇప్పటికే 6 మాసాల పైనే కావస్తుంది. ఈ 6 మాసాలలోనే సీఎం చంద్రబాబుకి ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ ప్రభుత్వం పైన ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనే వారి స్పందన ఏంటి అనే విషయంపై కూడా సీఎం చంద్రబాబు తెలుసుకోవడానికి చాలా ఉత్సాహంతో కూడా ఉన్నట్లు వార్తలు వినిపించాయి. దీంతో చంద్రబాబు కొంతమంది కోపి లాగినట్లు టీడీపీ పార్టీ నుంచి గుసగుసలైతే వినిపిస్తున్నాయి. ఆర్టీజీఎస్ సమావేశంలో ఈ విషయాలను అధికారులు వివరించారు. ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా సర్వే నిర్వహించగా ప్రజలు తమ అభిప్రాయాలను తెలియజేశారు. దీని ప్రకారము ప్రజలు ఎక్కువగా సూపర్ 6 హామీలపైనే సీఎం చంద్రబాబుని ప్రశ్నించారు. అలాగే గుంతలు లేని రోడ్లు విషయంపైన అడుగుతున్నారని, నిరుద్యోగుల ఉద్యోగ అవకాశాలు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నామంటూ కూటమి సర్కార్ పైన ఆశలు పెట్టుకున్నామనే విధంగా చెబుతున్నారు. మహిళలపైన జరుగుతున్న అరాచకాలపైన, పింఛన్లు పెంచిన విషయంపై సంతృప్తిగా ఉన్నా కానీ కమిషన్లు వంటివి కొట్టడం వంటి వాటి వలన ఇబ్బంది పడుతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఉచిత ఇసుక విధానం ఇవ్వకపోవడం, బెల్ట్ షాపులు గ్రామాలలో ఏర్పాటు కావడం, ఎమ్మెల్యేల పనితీరు పైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారని ఈ విషయాన్ని కూడా అంతర్గతంగా సీఎం చంద్రబాబు వద్దకు చేరినట్లు సమాచారం అందుతుంది. ఇప్పటికే ఎన్నోసార్లు ఎమ్మెల్యేల పనితీరు విషయంపైన కూటమి పెద్దలు హెచ్చరించినా కూడా ఎవ్వరూ వినడం లేదు. ఇటీవలే కాలంలో గ్రామాలలో కూడా జగన్ పేరు మరింత పెరిగినట్లు అధికారులు స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. వీరితో పాటు ఉద్యోగులు, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ ఉద్యోగులు తగ్గించడం వంటి వాటిపైన కూడా కొంతమేర నెగిటివిటీ ఏర్పడిందని తెలుస్తుంది. మరి సీఎం చంద్రబాబు పేరుతో పాటు డిప్యూటీ సీఎం పేరు కూడా ఎక్కువగా వినిపిస్తుందని వినికిడి. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.